హాయ్, హలో, నమస్తే. Welcome back to Usha Vlogs twenty five. నా గొంతు అయితే అస్సలు బాగాలేదు. నేను ఇది నాలుగైదు రోజుల నుంచి అయితే నేను ఈ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పి. కానీ గొంతు అయితే అస్సలు సహకరించట్లేదు. ఈ గొంతు ఏంటంటే జలుబు చేసి మొత్తం మారిపోయింది. నేను ఏం చేసినా కూడా అదైతే పోవట్లేదు అనమాట, అట్లనే వస్తుంది ఈ గొంతు. ఇంకా సరే ఏదైతే అదైందని చెప్పేసి ఈరోజు ఎలాగైనా ఈ వీడియో పెట్టాలని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. అమ్మా, మామూలుగానే నీ గొంతు తారు రోడ్డు మీద రేకు డబ్బాతో గీసినట్టు ఉంటుంది. అందులోనూ ఇలాంటి గొంతు పెట్టుకొని ఇలాంటి వీడియోలు పెట్టి మమ్మల్ని ఎందుకమ్మా సావగొడుతున్నావు, ఇలాంటి బంపర్ ఆఫర్లు మాకెందుకమ్మా ఇస్తున్నావు అని అయితే అనుకోకండి. గొంతు బాగాలేకపోయినా వాయిస్లో బేస్ అయితే ఏం తగ్గట్లేదు కదా అనుకుంటున్నారు కదా, మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ అండి. మా ఇంట్లో అందరి గొంతులు అట్లనే ఉంటాయి. కాకపోతే మా అమ్ములుదిను, మా అక్కది, మా అమ్మది వీళ్ళవి మాత్రం సన్నగా ఉంటాయి, సన్నగా ఉంటాయి అంతేగాని పెద్దగా ఉంటాయి అన్నమాట. మిగతా అందరి కూడా అంతనే. కాకపోతే మా ఏంటంటే కొంచెము లావుగా ఉంటాయి, వాళ్ళవి మాత్రం సన్నగా ఉంటాయి. కానీ సౌండింగ్లో మాత్రం ఏ మాత్రము తీసిపోరనమాట, అందరు పొటా పోటీగా ఉంటారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా నేను. మేమైతే జీవీకేకి అయితే వెళ్తున్నామండి. ఇది హైదరాబాదు. మొన్న దసరాకైతే వెళ్ళాం కదా మేము. ఆ దసరాకి వెళ్ళినప్పుడు ఇక దసరా రెండు రోజులు ఉందనంగా జీవీకేకి అయితే వెళ్తున్నాము. గీతు ఉన్న కాడ ఉండదు కదా, అందరినీ రేపెట్టుద్ది. ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ సమ్మర్ వరకు వెళ్ళేది ఉండదు చిన్న, వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి ఇది చేస్తే ఇక అప్పటికప్పుడైతే రెడీ అయితే మేము వెళ్ళాము. అప్పటికే సెవెన్ థర్టీ ఎంత అవుతుంది. ఇక ఈ జీవీకే అయితే ఓర నాయన ఇదో మరో ప్రపంచం అనమాట. ఇందులోకి వస్తే ఇక అసలు ఏమీ గుర్తుండదు. నాకు తెలిసి ఇక్కడ పొద్దున్నే వచ్చేస్తే నైట్ వరకు ఇక్కడ ఉండిపోవచ్చు. అసలు ఇక ప్రపంచంతో సంబంధమే ఉండదు, ఎందుకంటే ఇదే ఒక ప్రపంచం అనమాట. ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయి, తిండి దొరుకుద్ది, ఏంటంటే మనకి కావాల్సిన ఏమేమి షాపింగ్ ఏం చేసుకోవాలో బట్టలు ఉంటాయి, జ్యువెలరీ, అసలు ఈ ఫోన్లు గిన్లు అన్నీ ఏం కావాలన్నా దొరుకుతాయి ఇక్కడ. అయితే ఏంటంటే కాకపోతే ఇక్కడ మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే కష్టమే ఇక్కడ షాపింగ్. ఇక్కడ ఏంటంటే డబ్బులు సౌండ్ పార్టీలకు మాత్రమే కొనగలుగుతారు అనమాట. అంత ఎందుకంటే అక్కడ బాగా కాస్ట్లీ ఉంటాయి మొత్తము. ఇక middle class, below middle class వాళ్ళు అయితే ఇక అక్కడ షాపింగ్ చేయడానికి అయితే కుదరదు, ఎందుకంటే అక్కడ బాగా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి, కాస్ట్లీగా మనం భరించలేము. అవి చూసి మనకైతే అమ్మో అంటామన్నమాట. నేనైతే అట్లే అంట. నేనైతే అక్కడ చెప్తాను కదా, ఒక హెయిర్ పిన్ కూడా కొనలేను అక్కడ నేను. ఇక మా సిస్టర్ అయితే ఇక ఆమె షాపింగ్ అయితే అక్కడే చేస్తుంది మ్యాక్సిమము, ఎందుకంటే ఆమె వేసుకునే డ్రెస్సులు అక్కడ దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ జీవీకేలో ఎందుకు షాపింగ్ చేస్తుందంటే ఏడ దొరకని సరుకు అయితే ఈడైతే దొరుకుద్ది. పుష్పలో అల్లు అర్జున్ అంటాడు కదా, ఏడ దొరకని సరుకు మనకాడుందిరా అంటాడు కదా, ఇక అలా అయితే ఉంటుంది. అందుకని ఇక మా సిస్టర్ అయితే ఈ జీవీకేలో అయితే ఈ షాపింగ్ అయితే చేస్తూ ఉంటుంది. బయట మాల్స్తో పోల్చుకుంటే మాత్రం ఇక్కడ మాత్రం చాలా ఎక్కువనే చెప్పాలి, నేను గమనించాను కదా. అయితే లాస్ట్ ఇయర్ ఏమైందంటే మా సిస్టర్ ఏం చేసిందంటే ఈ డ్రెస్సెస్ తీసుకుంది. ఇప్పుడు ఆమె వేసుకున్న డ్రెస్ కూడా అక్కడే తీసుకుంది. మా సిస్టర్ అక్కడ షాపింగ్ చేస్తుందంటే ఈమె ఇక్కడే తీసుకుంటుంది, ఎందుకంటే ఆమె వేసుకునే డ్రెస్సులు అక్కడే దొరుకుతాయి అని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా అక్కడే తీసుకుంటుంది. అయితే ఈమె ఏం చేసిందంటే మా సిస్టరు అక్కడ ఒక రెండు మూడు డ్రెస్సులు అయితే తీసుకుంది. అదొక పన్నెండు వేలు ఏమో అయినాయి. తీసుకుని వచ్చేసిన తర్వాత ఇన్నర్స్ తీసుకుందామని చెప్పేసి అక్కడ తీసుకున్నామట. ఒక నాలుగో ఏమో తీసుకున్నాం అనమాట. అవి తీసుకుంటే అదేంటంటే వాళ్ళు బిల్ వేసిన తర్వాత ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ వేశారు. Fifty six fifty two fifty two thousand వేశారు. అయితే ఏంటి ఫిఫ్టీ టూ థౌజండ్ వేశారు దేనికని చెప్పేసి మా సిస్టర్ అడిగిందనమాట. అప్పుడు వాళ్ళు అవన్నీ చూసి ఆ ఇన్నర్స్ తీసి దాని మీద కాస్ట్ చూపిస్తాను. ఒకటి థర్టీ థౌజండ్, ఒకటి ట్వెల్వ్ థౌజండ్, ఒకటి నైన్ థౌజండ్. అమ్మో ఇవేంటి ఇట్లున్నాయి అనేసి ఇక మా సిస్టర్ అయితే అనుకున్నారు. ఇక మా సిస్టరు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కూడా నవ్వుకుంటా ఏం చేసిందంటే నన్ను పిలవమన్నారు అనమాట. నేను లేను అక్కడ. నేనేంటంటే నేను ట్యాబ్లెట్ వేసుకున్నాను అనమాట, నాకు నిద్ర వస్తుంది, ఆకలిస్తుంది. ఏంటి ఏం ట్యాబ్లెట్ అంటే నాకు జర్నీ పడదండి, కారు బస్సు ఇవి బస్సు ఈ రెండిట్లో దేంట్లో వెళ్ళినా కూడా నాకు కడుపులో అనేది తిప్పేసి వామిటింగ్ అయితే వచ్చేస్తుంది. అందుకని నేనేం చేసిందంటే ఒక ట్యాబ్లెట్ అయితే ఉంది, ఆ ట్యాబ్లెట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ జీవికే నుండి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి శంషాబాద్ నుండి కొంపల్లి వెళ్ళాలంటే చాలా టైం అయితే పడుతుంది. మళ్ళీ అందులో ట్రాఫిక్లో ఊరికే బ్రేకులు వేయాలి కదా, ఆ బ్రేక్ వేసినప్పుడల్లా కడుపులో అయితే ఓ వాంతి అయితే వచ్చేస్తుంది. అది ఎట్లా అంటే అది వామిటింగ్ రాదు, లోపల ఉండదు, అట్లా మొత్తం దేవేస్తూ ఉంటుంది. ఇక ఆ బాధ పడలేక ఒక్క ట్యాబ్లెటే కదా అని చెప్పేసి ఇక ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకున్నా నేను. ఆ ట్యాబ్లెట్ వల్ల ఏంటంటే బాగా నిద్ర వస్తుంది, ఆకలేస్తుంది. ఇప్పుడు ఏంటంటే నిద్ర వచ్చినప్పుడు పడుకోలేదనుకోండి ఆ నిద్ర పోతుంది, ఆకలేసినప్పుడు తింటే ఇంకా ఆకలేస్తుంది. అందుకని గప్చుకు వెళ్ళి కూర్చున్నా నేను. ఇక వీళ్ళైతే ఇట్లా బిల్లు వేయించారు కదా, అయితే వీళ్ళే ఇట్లా షాక్ అయింది కదా అనేసి నన్ను పిలిస్తే నేనేమవుతానంటే నన్ను పిలిచారనమాట. అయితే నన్ను పిలిచిన తర్వాత నేను అక్కడ బిల్లు చూపించి అవన్నీ చూపించింది అనమాట. అసలు నా మత్తు మొత్తం వదిలిపోయింది ఆ బిల్లు <laughs> చూసిన తర్వాత. ఎందుకంటే ఒక థర్టీ థౌజండ్ అన్నారు కదా, ఆ థర్టీ థౌజండ్ దేనికా అని ఓరి నాయనో అని నాకైతే ఎట్లంటే షాక్ అయి షేక్ అయిపోయినా నేను మొత్తము. నాకు నిద్రమత్తు అయితే మొత్తం అయితే వదిలిపోయింది ఆ దెబ్బ దెబ్బకి వాళ్ళు ఇచ్చిన షాక్కి. ఇక మరి నాకేమో ఇంకోటి ఏమనిపిస్తుంది అంటే అంత కాస్ట్ పెట్టి తీసుకుంటుందా మా సిస్టర్, వామ్మ తీసుకుంటుందా ఏంటా అని అదొకటి భయం వేస్తుంది మళ్ళీ. ఎందుకంటే మా సిస్టర్ ఎక్కువ పెట్టి తీసుకుంటుంది, ఆమెకి ఏంటంటే డబ్బులు ఎక్కువ పెట్టినా అంటే మంచిది తీసుకోవాలని ఉంటుంది అనమాట. ఆమె ఈ చిన్న చిన్న ఇట్లా చీప్గా దొరికేటి అనేది తీసుకోదు. ఆమె ఏంటంటే ఎక్కువ రోజులు ఉంటుందని చెప్పేసి మంచిదే తీసుకునేదే మంచిగా తీసుకోవాలంటది, అట్లా అంటది అనమాట. అట్లా ఏమైనా తీసుకుంటావా ఏం చిన్నారని నేను అడుగుతానా, ఏ మరి అంత పెట్టి తీసుకుంటారా అని చెప్పేసి అంటుంది. ఇక మొత్తం అన్నీ అక్కడ పడేసి ఇక వేరే దగ్గర అయితే తీసుకున్నాము. ఏ ఇక్కడ ఇంత రేటు ఉంది, జాకీలో ఇంత ఉండవు కదా ఇవి అవి అనేసి అన్నదనమాట. లేదని ఇక వాళ్ళు ఏదో సోది చెప్తారు కదా, ఇక ఆ సోదంతా చెప్తాను, ఇక అదంతా మనకి ఎందుకని చెప్పేసి అన్నీ అక్కడైతే పడేసి ఇక డ్రెస్సెస్ తీసేసుకొని అయితే మేమైతే వచ్చేసినాము. ఇక ఇక్కడ చూసిందా వీళ్ళు ఏం చేస్తానులో చూస్తున్నారా ఇందాక నుండి వీళ్ళ హంగామా. జీవీకేలో అడుగు పెట్టిన దగ్గర నుండి గీతు, ఈ రీతు, ఈ గౌతమ్ ముగ్గురు ఎట్లా తయారైందంటే చంద్రముఖి సినిమాలో జ్యోతిక తయారైన చూడు, పాపిడి పిల్ల కాసుల పేరు అని చూపిస్తూ ఉంటుంది చూడండి, అలా అయితే చేసింది ఇందులో. వీళ్ళైతే ఇటురుకో అటురుకో అసలు ఒక్క దగ్గర ఆగుతున్నా ఒకటే ఊరుకుడు ఉరుకుతాను వాళ్ళు. వాళ్ళ దగ్గర కార్డు ఉంది, ఆ కార్డు పెట్టి అసలు ఎన్ని గేములు ఆడిందంటే మొత్తానికైతే దాన్ని అవగొట్టేసిండు. అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి అన్నీ. ఆ గేమ్ ఒక్కటి సిక్స్టీ నుంచి స్టార్టు, దానిపైనే ఉన్నాయన్నమాట. ఆ కార్డు పెట్టడము, ఆ గేమ్ని ఆడడం, ఆ కార్డు పెట్టడం, ఆ గేమ్ని ఆడడము. ఆ కార్డులో బ్యాలెన్స్ అయిపోయినట్టుంది. అమ్మగారు చల్లబడింది. గీతుని మొహం చూడండి, అయిపోయినట్టుంది బ్యాలెన్స్. మళ్ళీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో పెట్టి తీసుకుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కాదు, మా ఫస్ట్ టైం తీసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకోవాలంట. తర్వాత కార్డు ఉంటే మళ్ళీ రీఛార్జ్ లాగా అనమాట. అయితే ఇక థౌజండ్ రూపీస్ అనుకుంటా, థౌజండ్ రూపీస్ పెట్టి రీఛార్జ్ చేసిండు. ఇక ఇప్పుడు ఆ కార్లు అయితే ఎక్కుతాను చూడండి. నేనేమో ఆ కార్లకి మంచిగా డ్రైవ్ చేసుకుంటారేమో, మంచిగా రౌండ్లు వేసుకుంటారేమో అనుకున్నా. మంచిగా సీట్ బెల్ట్ కూడా పెడతాండు ఆ అబ్బాయి వచ్చి, మంచిగా ప్రొటెక్ట్ చేస్తాడు, అంటే కింద పడకుండా మంచిగా బెల్ట్ పెడతాడు. ఇక చుట్టూ రౌండ్లు వేస్తారేమో అందుకే అంత ప్లేస్ ఇచ్చిందేమో అనుకున్నా నేను. కానీ వీళ్ళేం చేసిండ్రంటే అక్కడ జరిగేది ఏంటంటే చూడండి, ఒక కారుతోని ఇంకో కార్ని గుద్దడం అంట. అయితే నేనేమో అక్కడ నుండి అరుస్తున్నా, అరే ఎందుకు అట్లా గుద్దుకుంటాను, మంచిగా ఇంత ప్లేస్ ఉంది కదా, చుట్టూ రౌండ్లు వేసుకోండి, మంచి డ్రైవింగ్ నేర్చుకోండి అని నేనంటన్నా. అయితే పక్క నుంచి <laughs> రాజ్కుమార్ అయితే చెప్పిండు అనమాట, గేమ్ అది ఒక కారుతో ఒక కారు గుద్దడమే ఆ గేము, అట్లా రౌండ్లు వేసుకోవడానికి కాదని చెప్పిండు అనమాట. నో అమ్మో, డబ్బులు ఇచ్చి కార్లలో వేసి ఒకరినొకరు ఇట్లా గుద్దుకోవడమా, ఇది గేమా అనేసి నేనైతే అనుకున్నా. నేనేంటంటే మంచి కారు ఇచ్చింది కదా డ్రైవ్ చేసుకుంటా చుట్టూ మంచిగా రౌండ్లు వేసుకోవచ్చు కదా అని నేనంటన్నా. కానీ కాదంట, ఒక కారుతో ఇంకో కార్ని గుద్దుకోవాలంట. అట్లా గుద్దితే గుద్దేసి వీళ్ళు రౌండ్లు వేసుకోవాలంట, అది గేమ్ అంట. ఓ అమ్మో అనేసి ఇక నేనైతే అనుకున్నా.
ఇక వాళ్ళ ముగ్గురు అయితే మస్తు అయితే ఎంజాయ్ చేసిండ్లు ఫుల్. అంటే చాలాసేపు అయితే ఆడిండ్లు అనమాట. అంటే బాగా డ్రైవ్ చేసుకున్నారు. అంటే అక్కడ ఆల్రెడీ ఇంతసేపు గేమ్లు ఆడి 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 వచ్చి ఇక్కడ దీని తర్వాత ఇంకొకటి ఉంది. ఇంక ఇప్పుడు థౌజండ్ పెట్టి చేయించిండు కదా, ఇంకా ఉందనమాట. ఇంకా ఇంకొక గేమ్ కూడా ఉంది, దానికి కూడా వెళ్తాం వెళ్తామన్నారు. కానీ ఫుల్ అయితే ఎంజాయ్ చేసింది. గీతు అయితే కోరిక మాత్రం నెరవేరిపోయింది మొత్తము. ఎందుకంటే అన్ని గేమ్స్ అన్నీ ఆడేసింది, అందులో ఉన్నాయి మొత్తము. లాస్ట్ ఇయర్ సగమే ఇది చేసిందని చాలా బాధపడిపోయింది. ఇక అందుకని ఇక ఎంతసేపు చేస్తావో చేయండి అనేసి ఇక మా సిస్టర్ అయితే మొత్తం అన్నీ నీకేమేం కావాలో చెప్పు అనేసి ఇక మొత్తం అయితే తీసుకెళ్ళి అయితే అన్నీ చేపించింది. ఇక ఇక్కడ ఇంకో గేమ్ ఉంది చూడండి. ఇక దీని దగ్గర అయితే నిజంగా <laughs> ఎట్లా అరుస్తానంటే వీళ్ళు ఇక్కడ మీకు నేను చూపిస్తా చూడండి. ఇదేందో నాకైతే అర్థం కాలే, డబ్బులు ఇచ్చేసి వాళ్ళతో భయపెట్టేయడం ఏందో. గీతు గౌతమ్ కంటే కూడా రీతు ఎక్కువ భయపడింది చూడండి ఇక్కడ.
స్ట్రైట్గా ఉండండి, స్ట్రైట్గా. స్టార్ట్ అయింది.
ఫస్ట్ మేమే ఉన్నాము ఈ గేమ్ దగ్గర. ఇక వీళ్ళదైతే లాస్ట్ ఇది. ఇక అన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్ ఈ గేమ్ కూడా ఉందని చెప్పేసి గీతు అస్సలు వదిలిపెట్టదు. అసలు ఏదైనా పట్టుకుందంటే కావాలి కావాలి. ఆ గౌతమ్ గారు రీతు అయినా వదిలిపెట్టేస్తారేమో కానీ గీతు అయితే అస్సలు వదిలిపెట్టదు. చిన్న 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 అనుకుంటా. ఇక ఆ గేమ్ కూడా అయిపోయిన తర్వాత అయితే ఇక బయటికి అయితే వచ్చేస్తున్నాము. అప్పటికే ఫుల్ ఆకలేస్తుంది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కిందికైతే వెళ్ళిపోతున్నాము. మరి ఇక్కడ తిందామా లేకపోతే బయట తిందామా అనేసి అయితే మా సిస్టర్ అయితే అడుగుతుంది. అయితే వీళ్ళేమో ఇద్దరేమో ఇక్కడ తిందామంటారు, ఇక్కడేమో వద్దని ఒకళ్ళు అంటారు. ఇక అట్లా అంటుంటే ఇక అదే ఆలోచించుకుంటూ అయితే ఉన్నామన్నమాట అక్కడ. అయితే అక్కడ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అయితే ఫోన్ చేస్తున్నారు. ఇక ఆయన ఫోన్ మాట్లాడుతుంది మా సిస్టరు. ఇక అందుకనే మేము ఇక్కడ ఆగినాము. ఇంతకీ నేను వేసుకున్న డ్రెస్ కోసం అడగనే లేదు, ఎలా ఉంది నాకు ఈ డ్రెస్సు. నేను ట్వంటీ ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను ఇప్పుడైతే వేసుకుంటున్నాను ఈ డ్రెస్సు. అంటే నేను పెళ్ళికి ముందు నేను జీన్స్ అయితే వేసుకునేదాన్ని. అప్పుడు జిమ్కి వెళ్ళినప్పుడు కాంపిటీషన్లు ఉన్నప్పుడు అప్పుడు నేను జీన్స్ టీ షర్ట్స్ అవి వేసుకోవడం ఉండే. తర్వాత అయితే నేను పెళ్ళి తర్వాత మాత్రం అసలు నేను ఎప్పుడు వేసుకోలేదు ఈ డ్రెస్సు. నేను హైదరాబాద్ ఇన్నిసార్లు వచ్చినా కూడా నేనైతే ఎప్పుడైతే వేసుకోలేదు. ఇక మొన్న మా సిస్టర్ ఏం చేసిందంటే, ఎప్పుడు ఈ డ్రెస్సులు ఎందుకు వేసుకుంటూ ఉంటావు, ఈ డ్రెస్ వేసుకో అని చెప్పేసి మా సిస్టర్ డ్రెస్ అయితే తీసి అయితే ఇచ్చింది నాకు. అయితే అమ్మ వద్దు చిన్నారి నేను వేసుకోను వద్దని చెప్తే, అరే వేసుకో అనేసి చెప్పింది అనమాట. అక్కడ ఇద్దరు అమ్మాయిలు వెళ్తున్నారు చూడండి, అగో వాళ్ళంట కొరియా వాళ్ళలాగా ఉన్నారంట. అయితే రీతుని గీతు ఏమంటుందంటే, అక్క అక్క మీ మీ చుట్టాలు వెళ్తున్నారు అక్క అని అయితే చూపిస్తుంది రీతు, గీతు రీతుని తీసుకెళ్ళి. ఎందుకంటే రీతు కొరియన్ సిరీస్ చూస్తూ ఉంటుంది కదా, ఊరికే కొరియా వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉంటుందని చెప్పి గీతు అయితే అట్లా అంటుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందో ఒకసారి చూడండి. అక్కడ ఎక్సలేటర్ మీద దిగుతున్నాం కదా, కరెక్ట్గా దిగే టైంకి మా సిస్టర్ అయితే నన్ను పిలుస్తుంది అనమాట. పిలిచేసరికి నేను పైకి చూసేసరికి కింద పడబోయినా చూడండి ఒకసారి.
ఉషా, అయ్యో సారీ మేడం, అలా దిగాలని తెలియక నార్మల్గా పైనుంచి ఉషాని పిలవంగానే తిరిగింది, కింద మర్చిపోయింది, దోశ పడేసింది అది.
కిందికైతే వచ్చేసాం కదా. ఇక్కడ ఫిషెస్ అయితే భలే ఉంటాయండి. బా ఎంత బాగుంటాయి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఆ ఫిషెస్. నేను కలర్ కలర్ చూసినా కానీ ఇక్కడ ఉండే ఆ ఫిషెస్ అయితే నేను ఎక్కడ చూడలే. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్కడ నుండి పట్టుకొస్తారో తెలియదు కానీ భలే ఉంటాయి, భలే ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ నుండి అయితే రాబుద్ది అవ్వదు. ఇక జీవికేనైతే మంచిగా పెళ్లి కూతురులాగా అయితే ముస్తాబ్ చేసిండ్లు. ఎందుకంటే ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, దీవాళీ దసరా ఉంది కదా, అందుకని మంచిగా డెకరేట్ అయితే చేసి పెట్టారు. ఇక ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగుతుందని, ఆమె ఫొటోస్ దింపుతుంది అనుకున్నాం మేము, కానీ ఆమె వీడియో తీస్తుందని తెలియదు మా సిస్టరు. ఎందుకంటే మేము మేమేమో ఫొటోస్ అనుకొని ఫోజులు ఇస్తున్నాము, ఆమెమో వీడియో తీస్తున్న సంగతి మాకు తెలియదు. తర్వాత దాకా చూసేదాకా కూడా తెలియలేదు మాకు. ఓహో ఫొటోస్ దింపుతానని అగో చూడండి ఎట్లా ఫోజులు పెడుతున్నామో మేము. ఇక ఇక్కడ నుండి అయితే ఇక ఫొటోస్ అయితే దిగి ఇక గీతుకి గౌతమ్కి ఇక కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. ఇక గౌతమ్ ఛార్జింగ్ అయితే అయిపోయింది. ఇక గప్చు కూర్చున్నాడు, ఎందుకంటే గౌతమ్కి ఆకలేసేస్తుంది. గౌతమ్ ఆకలికి అస్సలు ఆగలేడు, గీతు ఆగుద్ది కానీ గౌతమ్ అయితే ఉండలేడు. ఇక కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగి వీడియో కొంచెం తీసేసి ఇక బయటికి అయితే వచ్చేసి ఇక తిందామని చెప్పేసి వెళ్తున్నాము, రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఇక రాజ్ కుమార్ అయితే ఇక మమ్మల్ని ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళిపోమని చెప్పేసి ఇక పిల్లలు చెప్పేసరికి ఇక మంచిగా ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయాం మేము. ఇక ఎక్కడంటే హైదరాబాద్ గ్రాండ్కి అయితే వెళ్ళాము. అక్కడైతే బాగుంటాయి అసలు, అక్కడ అన్నీ ఏదైనా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. మేము లాస్ట్ టైం కూడా తిన్నాం అక్కడే, చాలా బాగుంటాయి. ఇంకా గీతు గౌతమ్ వీళ్ళు కూడా ఇక రీతు వాళ్ళు ఏమన్నారంటే అక్కడే తిందామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇక అందుకని ఇక అక్కడికైతే వెళ్తున్నాం మేము. టైం టెన్ థర్టీ ఏమో అవుతుంది అప్పటికే. ఇక గౌతమ్ గాడికి ఏంటంటే పాపం కడుపులో ఆకలి వేసి ఖాళీ కడుపుకి మళ్ళీ కడుపులో తిప్పుతుంది అనేసి అన్నాడు. ఇక ఒళ్ళో అయితే కూర్చోబెట్టేసుకుంది మా సిస్టర్ అయితే. రాజ్ కుమార్ అయితే మంచిగా ఫాస్ట్గా అయితే తీసుకొచ్చేసాడు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఫుల్ ట్రాఫిక్ అయితే ఉండే, వచ్చేటప్పుడు ట్రాఫిక్ లేదు కదా, మంచి స్పీడ్గా అయితే తీసుకెళ్ళిపోయింది అనమాట. ఇక దూసుకొచ్చేసినాం మేము. ఇక ఇక్కడ వచ్చేసింది కనిపిస్తుంది చూడండి, రెస్టారెంట్ కనిపిస్తుంది కదా. ఇక ఇక్కడికైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే భలే టేస్ట్ ఉండే అసలు అన్నీ కూడా. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే తిన్నాము, చాలా బాగుంటుంది ఇక్కడ.
అయితే ఇక్కడ ఏంటంటే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయి, అంటే ఇక వాళ్ళు కూడా రెస్టారెంట్ క్లోజ్ చేసేస్తున్నారంట. ఇక ఎందుకంటే ఆర్డర్లు తీసుకోరు కదా, ఇక వాళ్ళకి ఫోన్ చేసేస్తే ఇక వాళ్ళైతే ఆగి ఉన్నారనమాట. ఎందుకంటే ఫుడ్ ప్రిపేర్ చేసేటోళ్ళు వెళ్ళిపోతారంట వాళ్ళు. ఇక అందుకనే కాల్ చేసేసరికి ఇక వాళ్ళైతే ఏం కావాలనంటే ఇక ప్రిపేర్ చేసి పెట్టిండ్రు వాళ్ళు. ఇక గబగబా అయితే తినేసినాం మేము. చికెన్ లాలీపాప్స్, ఇంకా ఏంటంటే పన్నీర్ బటర్ మసాలా కర్రీ, నాన్స్ అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. ఇక అవైతే తినలేదు, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా. కొంచెం కొంచెం తిని అన్నీ వదిలేసిండ్రు పిల్లలు. ఇక ఇంటికైతే వెళ్ళిపోయాం మేము. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వీడియో చూస్తున్నారు, వీడియో చూడడానికి అయితే చూస్తున్నా కానీ ఒక లైక్ కూడా చేయట్లేరు. కనీసం కామెంట్ అయితే చేయండి, మీకు నచ్చిందో నచ్చలేదో తెలవాలి కదా నాకు. Thank you for watching. Bye bye.